సో బెంగళూరు నగరంలో ట్రాఫిక్ చాలా దారుణంగా అయింది, నరకం కనిపిస్తుందని చెప్పేసి ఒక టెక్కీ రెడిట్లో ఆయన గురించి దాని గురించి పోస్ట్ చేశాడు. ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే, అర్ధరాత్రి మూడున్నర టైంలో కూడా ఇందిరానగర్ నుంచి మాన్యత పార్క్ వెళ్ళడానికి కూడా దాదాపు రెండు గంటల సమయం పట్టింది. ఇది చాలా దారుణమైన విషయం. సో బెంగళూరులో ఏ విధంగా ట్రాఫిక్ పెరిగిపోయింది, దానికి పరిష్కారం చూపండి అని అరుస్తూ ఉన్నాడు. సో కాకపోతే ఏంటంటే రాజకీయ నాయకులకి, ప్రభుత్వాలకి ఇవి పట్టవు. వాళ్ళకి ఏమైనా ఉచిత పథకాలు ఏవి ఇవ్వాలి, ఉచిత పథకాల ద్వారా ఏ విధంగా ఓట్లు పట్టాలి అనే ఆలోచన వాళ్ళకు వస్తాయి. ప్రజల్లో మెజార్టీ భాగం కూడా ఏం ఉచితంగా ఇస్తే తీసుకుందాం అంటారు తప్పితే మాకు రోడ్లు ఏ విధంగా బాగుపడాలి, మాకు జీవితాలు ఏ విధంగా బాగుపడాలి అన్న ఆలోచనలు లేవు. అవి రానంత వరకు కూడా ఈ ట్రాఫిక్ కష్టాలు ఇలానే ఉంటాయి, ఇవన్నీ ఇలా జరుగుతాయి. ఎందుకంటే ట్రాఫిక్ కష్టాలకి పరిష్కారం ఏంటి? రోడ్ల వెడల్పు జరగాలి, మల్టిపుల్గా ప్యారలల్ రోడ్లు ఏర్పడాలి, ఫ్లైఓవర్లు ఏర్పడాలి. మరి వీళ్ళ దగ్గర బడ్జెట్ ఎంత ఉంది? సో ఉన్న చోట వేసుకోవడానికి ప్రయత్నం చేస్తే తప్పితే ఓటింగ్ కోసం, ఎలక్షన్ల కోసం చేస్తారు తప్ప ప్రజల కోసం ఏమీ చేయరు. ఇది రియలైజ్ కానంత కాలం మీ కష్టాలు మీరు పడండి అని ప్రజలకు చెప్తూ ఉంటారు. మరి దీనికి పరిష్కారం ఉంటుందా ఉండదా ఆ దేవుడికే తెలియాలి. Thank you very much.